ఏపీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి సీఎం జగన్ పై ధిక్కార స్వరం గట్టిగా వినిపించారు. టికెట్ ఇవ్వకపోయినా సరే తాను తన భార్య ఇండిపెండెంట్ అభ్యర్థులుగా బరిలోకి దిగుతామని తేల్చి చెప్పేశారు. నిన్న మొన్నటి వరకు సీఎం జగన్ అడుగులో అడుగు వేసిన నేత ఇవాళ తిరుగుబాటు చేయడం సంచలనం సృష్టిస్తోంది. రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డికి టికెట్ లేదన్న వార్త అందరినీ షాకు గురిచేసింది. పదిహేనేళ్లుగా రాయదుర్గం నియోజకవర్గం నుంచి కాపు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల తొమ్మిది కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైన కాపు రామచంద్రారెడ్డి వైఎస్ రాజశేఖరరెడ్డి మరణానంతరం సీఎం జగన్ వెంట నడిచారు. రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల్లో గెలుపొంది రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో కాల్వ శ్రీనివాసులు చేతిలో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ విజయం సాధించారు. మంత్రి పదవి వస్తుందని ఆశించిన కాపుకు నిరాశ ఎదురైంది. తర్వాత ప్రభుత్వ విప్గా కాపు బాధ్యతలు అప్పగించింది ప్రభుత్వం. ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది. కాపుకు మొండి చేయి చూపారు సీఎం జగన్. సామాజిక సమీకరణాల కారణంగా కాపుకు టికెట్ ఇవ్వలేదంటోంది అధిష్టానం. దీన్ని అవమానంగా భావించిన కాపు రామచంద్రారెడ్డి సీఎంపై ఆగ్రహాన్ని వెళ్లగక్కారు. సర్వేల పేరుతో నా గొంతు కోశారన్నారు. వైసీపీని స్థాపించిన వెంటనే కాంగ్రెస్ను వదిలి జగన్ను నమ్ముకునొచ్చానని, చివరకు జగన్ను కలిసి తన గోడును చెప్పుకోవడానికి ప్రయత్నించినప్పటికీ అవకాశం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారాయన. వారం రోజులుగా తాడేపల్లి చుట్టూ తిరిగిన కాపుకు ఫలితం లేకపోవడంతో ఆయన ఆయన భార్య ఇండిపెండెంట్ గా బరిలోకి దిగనున్నారు. ఇప్పటికే కదిరి, పెనుకొండ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యేలకు మద్దతుగా నిరసనలు, ఆందోళనలు, బల ప్రదర్శనలు జరిగాయి. వైసీపీకి గుడ్ బై చెప్పిన కాపు రామచంద్రారెడ్డి అడుగులు ఎటువైపు వెళ్తాయో చూడాలి.
మమ్మల్ని పిలిచి మీకు సర్వే రిపోర్ట్ బాగలేదని, మీకు టికెట్ ఇవ్వడం లేదని చెప్పడము చాలా నాకు బాధాకరంగా ఉంది. అయినా కూడా దీన్ని దిగమింగుకొని ఈరోజు పోతున్నాము. నా సొంత ఊరు కళ్యాణదుర్గం, ఇప్పటి నుంచి ఇక్కడ పోతున్నాము. పార్టీ టికెట్ లేదన్నప్పటికీ కూడా రాయదుర్గం నుంచి కూడా మేము పోటీ చేస్తున్నాము. కళ్యాణదుర్గం నుంచి కూడా నేను పోటీ చేస్తా ఉన్నా. కళ్యాణదుర్గం నుంచి ఇండిపెండెంట్గా కానీ లేదా ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీ తరపున కానీ తప్పకుండా కూడా నేను పోటీ చేసి నేను గెలుస్తాను, తప్పకుండా గెలుస్తాను. ఎందుకంటే ప్రజల్లో అంత అభిమానం మా పైన ఉంది. కానీ ఏం సర్వేలు ఉన్నాయో ఈ దరిద్రం సర్వేలు మాకైతే తెలీదు. అదేవిధంగా రాయదుర్గంలో కూడా మా భార్య తప్పకుండా పోటీ చేస్తుంది. రాయదుర్గం నుంచి కూడా, కళ్యాణదుర్గం నుంచి కూడా మా కుటుంబం నుంచి ఎక్కడి నుంచి అవకాశం వస్తే అక్కడి నుంచి పోటీ చేస్తాము, లేదా ఇండిపెండెంట్గా కానీ పోటీ చేస్తామని సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి చెప్పారు. ఈ విషయాన్ని విని వచ్చేసాను. సీఎం గారిని కలుస్తా సీఎం గారిని కలుస్తామని చెప్పినాము. ఆయన బిజీ అని చెప్పినారు. ఇంకా ఉదయం పది పదిన్నర నుంచి ఇంతసేపు ఉన్నాము. ఇంకా ఇంతకన్నా పెద్ద అవమానం మాకు అవసరం లేదు. కాబట్టి మాకు నమ్మించి తీసుకొని వచ్చి నమ్మినకి నమ్మినందుకు మా గొంతు కోయడం ఒకటే మిగిలింది. మా జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి ఇక్కడికి. కాబట్టి ఇప్పటికైనా కూడా మేము సొంత నిర్ణయాలు తీసుకొని స్వతంత్రంగా బ్రతకాలనుకున్నాం. కానీ కాబట్టి తప్పకుండా మేము, నేను, నా కొడుకు లేదా నా భార్య ఒక దగ్గర పోటీ చేస్తారు. నేను కళ్యాణదుర్గం నుంచి ఇండిపెండెంట్గా తప్పకుండా పోటీ చేస్తాను. ఎక్కడి నుంచి అయినా కూడా సరైన అవకాశం వస్తే కూడా. దా